ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, మనం హనుమాన్ చాలీసాని పారాయణం చేసుకుంటున్నాం. భావాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఐదు శ్లోకాలకు మనం అర్థం తెలుసుకున్నాం. ఇప్పుడు 6వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు దోహ, హిందీలో దోహ అంటారు. ప్రతిరోజు 5 దోహాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతిరోజు కాకపోవచ్చు, 2 రోజులు గ్యాప్ రావచ్చు. శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. శంకరాంశ సంభూతుడవగు కేసరి నందన, తేజ ప్రతాపములచే సమస్త జగముల చేత నమస్కరించబడువాడ. ఆంజనేయ స్వామి వారు ఈశ్వరాంశ సంభూతుడు, పరమేశ్వరుని యొక్క అంశ చేత జన్మించినవాడు. కాబట్టి పరాక్రమంలో ఇంకా ఆయన్ని మించిన వారు ఎవరు ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే శక్తికి మూలం ఈశ్వరుడు, ఆయనే అధిదేవత. ఆయన్ని మించిన శక్తి ఎక్కడ ఉండదు. ఆయన అనుగ్రహం పొందిన వాళ్ళను కూడా ఎవరు ఓడించలేరు. అందుకనే అర్జునుడు కూడా తపస్సు చేసి ఆయన అనుగ్రహం పొంది కురుక్షేత్రంలో జయించగలిగాడు. కాబట్టి ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉన్నవారు ఎవరినైనా జయించగలరు. ఈశ్వరానుగ్రహం ఉన్నవారిని ఎవరు జయించలేరు. చూడండి, రావణ బ్రహ్మ ఈశ్వర భక్తుడు, పరమేశ్వరుని యొక్క ప్రియభక్తుడు. మరి ఈశ్వరుని అనుగ్రహం పొందిన రావణ బ్రహ్మను జయించాలంటే ఎలా కుదురుతుంది? అందుకనే రామచంద్రమూర్తి ఆ ఈశ్వరుని ఆరాధించి ఆయన అనుగ్రహంతో ఆయన భక్తుని జయించగలిగాడు. శంకరాంశ సంభూతుడవగు కేసరి నందన, అంజనాదేవి కేసరి వీరిద్దరు కూడా దంపతులు. వారిద్దరికీ జన్మించిన వారు ఆంజనేయ స్వామి వారు. ఆయన యొక్క జన్మకు మూలం ఈశ్వరుడు, కారణం వీళ్ళిద్దరు. తేజ ప్రతాపములచే సమస్త జగముల చేత నమస్కరించబడువాడు. ఆయన యొక్క దివ్య తేజస్సు, ఆయన యొక్క పరాక్రమము అనంతం. దాన్ని చూసి సకల లోకాలు అబ్బురపడతాయి, ఆశ్చర్యపోతాయి, ఆయన్ని కీర్తిస్తాయి.
కనుక నారద తుంబురుల చేత బ్రహ్మాదుల చేత కూడా కీర్తించబడిన పరాక్రమం గలవాడు ఆంజనేయ స్వామి వారు. విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర. విద్యా వినయ గుణ సంపన్న, గొప్ప చాతుర్యం కలవాడ. విద్యా వినయము రెండు కలిసి ఉన్నటువంటి గొప్ప గుణం కలిగినటువంటి వాడు ఆంజనేయ స్వామి. చాలామందికి విద్య ఉంటుంది, గొప్ప గొప్ప చదువులు చదివి ఉంటారు, కానీ చదువుతో పాటుగా గర్వం కూడా పెరిగి ఉంటుంది. అలా కాదు, విద్యా వినయ సంపన్నం అంటే విద్య పెరిగే కొద్దీ వినయం కూడా దానితో పాటు పెరగాలి. అప్పుడే ఆ విద్యకు గుర్తింపు లభిస్తుంది, ఆ విద్యను నేర్చిన వాడికి గుర్తింపు లభిస్తుంది. కేవలం విద్య నేర్చుకుని దాని ద్వారా అహంకారం పెంచుకుని నేను పెద్ద అధికారిని, నేను పెద్ద విద్యావేత్తను, నేను పెద్ద పండితుణ్ణి అని ఎవరైతే అహంకరిస్తారో, సామాన్యులని చిన్నచూపు చూస్తారో వారి విద్య వారికి వన్నె తీసుకురాదు, వారికి గౌరవాన్ని తీసుకురాదు. ఎప్పుడైతే విద్యతో పాటు వినయం పెరుగుతుందో, విద్య కన్నా వినయమే ఎక్కువగా ఉంటుందో, పెరిగే కొద్దీ తనను తాను తగ్గించుకునే లక్షణం ఉంటుందో అతను సమాజంలో హెచ్చించబడతాడు, ఎక్కువగా గౌరవించబడతాడు. అటువంటి విద్యా వినయం అనే రెండు అద్భుతమైన లక్షణాలు కలిగిన గుణసంపన్నుడైన ఆంజనేయ స్వామి నేర్చుకోవాలి. విద్యతో పాటు నీకు వినయం ఉందా లేదా తెలుసుకోవాలి. జ్ఞానంతో పాటు నీకు వినయం ఉందా లేదా తెలుసుకోవాలి. జ్ఞానంతో పాటు పాండిత్యంతో పాటు విద్యతో పాటు అహంకారం పెరిగితే తగ్గించుకునే ప్రయత్నం చెయ్యి. అది నీకు సమాజంలో విలువ ఇవ్వదు. అది నీ అజ్ఞానం వల్ల వచ్చినటువంటి గుణం. నీ ప్రయత్నం వల్ల నువ్వు జ్ఞానవంతుడు కావచ్చు, విద్య నేర్చుకోవచ్చు. కానీ దాంతోపాటు అహంకారం వస్తే అది అజ్ఞానం వల్ల వచ్చిందని గుర్తించు. అది నిజమైన జ్ఞానం కాదని గుర్తించు. జ్ఞానం వేరు, విద్య వేరు. విద్య భౌతికమైంది, జ్ఞానం బుద్ధికి సంబంధించింది, ఆధ్యాత్మికతకు సంబంధించింది. కనుక ఆధ్యాత్మిక జ్ఞానం లేని వాళ్ళు ఎవరైనా సరే సమాజంలో పూర్తిగా పరిపూర్ణంగా గొప్పవాళ్ళుగా రాణించలేరు, ఎక్కడొక్కడ ఫెయిల్ అవుతారు. కనుక ఆధ్యాత్మిక జ్ఞానం తప్పనిసరి, అది పునాది. గొప్ప చాతుర్యం కలవాడా, చాలా చతురత కలిగినటువంటి వాడు. ఏ పని ఎప్పుడు ఎలా చేయాలి, ఏదైనా విఘ్నం వస్తే ఆ విఘ్నాన్ని ఎలా తొలగించుకోవాలి, ఇవన్నీ తెలిసిన వాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామి ద్వారా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి రామాయణంలో, ఆ ప్రయత్నం చేయాలి. శ్రీరామ కార్యాన్ని నెరవేర్చడానికి ఆతృత చూపించువాడా, రాముని యొక్క కార్యాన్ని చేయడానికి ఎప్పుడు సంసిద్ధుడై ఉంటాడు.
మనకు సచ్చరిత్రలో ఉత్తమ శిష్యులు, మధ్యమ శిష్యులు, అధమ శిష్యులు అని చెప్పబడింది. ఉత్తమ శిష్యుల లక్షణాలు ఏంటంటే గురువు యొక్క మనసులో ఉన్నది చెప్పకముందే గ్రహించి ఆచరించువాడు ఉత్తమ శిష్యుడు. గురువు చెప్పిన వెంటనే దాన్ని వెనక ముందు ఆలోచించకుండా ఆచరించేవాడు మధ్యమ శిష్యుడు. గురువు చెప్పిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేసేవాడు, చెయ్యొచ్చా చేయకూడదా, మంచా చెడా, పాపమా పుణ్యమా, లాభమా నష్టమా ఆలోచించేవాడు అధమ శిష్యుడు అని చెప్పబడింది. దాంట్లో మనకు కాకసాహెబ్ దీక్షిత్ గారు మధ్యమ శిష్యుడుగానే కనిపిస్తాడు. ఎందుకని బాబాగారు చెప్పిన తర్వాత ఆయన సంసిద్ధత వ్యక్తం చేశాడు, వెనక ముందు చూడకుండా. కాబట్టి మధ్యమ శిష్యుడు. బాబాగారి హృదయంలో ఉన్నదాన్ని గ్రహించి నేను చేస్తాను బాబా అని చెప్పేసి అనలేదు. కానీ ఒక్క ఆంజనేయ స్వామి మాత్రమే రాముని యొక్క హృదయంలో ఉన్నదాన్ని గ్రహించి వెంటనే చెప్పకుండానే చేసే లక్షణం ఉంది. ఇది నా గురువుకి ఉపయోగపడుతుంది, నా దైవానికి ఉపయోగపడుతుంది, నా దైవానికి మేలు చేస్తుంది అని అనుకున్నాడా, అది గురువు చెప్పకముందే చేస్తాడు. అలా లంకా దహనం చేశాడు, శత్రువుల శక్తిని తగ్గించాడు, శత్రువుల శక్తి ఎంతుందో గ్రహించాడు, అవన్నీ తన దైవం యొక్క గెలుపుకు కారణమవుతాయని చేశాడు. అందుకని ఆంజనేయ స్వామి ఉత్తమ శిష్యుడు. మళ్ళీ ఇందులో ఎవరికైనా ఏదైనా బాధ కలిగిస్తే క్షమించడమే. ఎందుకంటే అభిమానాలు అనేవి మనకు ఏర్పడ్డ తర్వాత వారిని ఏదైనా మనకు తక్కువ చేస్తే మళ్ళీ కోపం వస్తుంది, బాధేస్తుంది సహజంగా. ఇది నాకు తెలిసిన అభిప్రాయం. ప్రభు చరిత్ర సునివేకో రసియా, రామలకన సీతామన బసియా. శ్రీరామచంద్ర ప్రభు చరిత్రను వినే రసికుడా. ఆయన ఎందులో ఉంది ఆయన రసికత, ఎందులో ఆయన ఆనందిస్తాడు? మనలాగా రకరకాల తింటే కాదు, చూస్తే కాదు, వింటే కాదు. ఆయన రాముని యొక్క చరిత్రను వినటానికి, రాముని యొక్క గొప్పతనాన్ని వినటానికి, రామనామాన్ని వినటానికి మాత్రమే ఇష్టపడతాడు, అందులో మాత్రమే ఆనందిస్తాడు. అటువంటి రసిక హృదయం, రసిక హృదయం అంటే వేరే కాదు, రాముని యందు ఉన్నటువంటి ప్రేమ మాత్రమే తెలియజేస్తుంది. హృదయమునందే సీతారామలక్ష్మణులు నివసింప చేసుకున్నవాడా. ఒకసారి ఆంజనేయ స్వామి పరీక్ష పెట్టారు. ఏమి రామ రామ అని అంత గొప్పగా చెప్తున్నావు, నీకొక్కడికే భక్తి ఉందా రాముడి మీద? రాముడు సర్వవ్యాపి సర్వాంతర్యామి అని చెప్తున్నావు, నువ్వు నిరూపించగలవా? నీ హృదయస్థానంలో రాముణ్ణి చూపించగలవా అంటే హృదయాన్ని చీల్చి ఇదిగో అని చెప్పి చూపించాడు. అంతటి భక్తి సంపాదించుకున్నాడు. నిద్రలో కూడా, ఆయన నిద్రపోతాడని నాకు తెలియకపోవడని అనుకుంటాను, నిద్రలో కూడా రామనామాన్ని మరవకుండా రామ భక్తుడిగా అనన్యమైన భక్తిని సాధించిన భక్తులలో ఆంజనేయ స్వామిని మించిన భక్తులు మరెవరూ లేరని నా ఉద్దేశం. అందుకనే రాముడు ఆయనకు నవమబ్రహ్మ పదవి ఇచ్చాడు. నాకెందుకయ్యా ఆ పదవి, నీ భక్తిలో తరించి ఆనందించడం తప్ప నాకేం వద్దు అంటాడు. అందుకనే భాగవతోత్తమంలో ఆయన పెట్టల. భాగవతోత్తమంలో చెప్పిన 18 మంది భక్తుల్లో ఈయనని పెట్టలేదు. కారణం, వారందరికీ అతీతమైన భక్తిని సాధించిన వాడు, భాగవతోత్తముల కంటే ఉన్నతమైన పదవిని పొందినటువంటి వాడు.
ఆ విధంగా సీతారాములను తన హృదయమునందే నివసింపచేసుకున్నవాడు. హృదయం నందే సీతారాములు ఉంటే ఆయనే సీతారాముడు. అందుకనే రాముడితో పాటుగా ఆయన కూడా భగవంతుడిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. అంత భక్తిని సాధించగలగాలి. ఆ భక్తి కోసం తపన పడాలి. ఆ భక్తి మార్గాన్ని అనుసరించాలి. ఎంత టైం వేస్ట్ చేస్తున్నామో చెప్పలేనంత టైం వేస్ట్ చేస్తున్నాం. సంస్కారాలు మనల్ని అలా ఉన్నాయి, బలహీనంగా ఉన్నాయి. అనన్య భక్తిని మనం సాధిస్తే ఈ లోకంలో ఏమీ కనపడవు, మంచి చెడు ఏమీ కనపడవు. ఆ స్థాయికి వెళ్ళాలి, వెళ్ళాలని కోరిక, కానీ అదృష్టం ఉండాలి, ఆ సంస్కారాలు మనకు సహకరించాలి, మన కర్మఫలాలని తొలగిపోవాలి. జ్ఞానం కలిగిన వెంటనే దాన్ని పొందడానికి కుదరదు. నీ కర్మలు ఉన్నాయి కదా, ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ నెరవేర్చుకునే వరకు అది నీకు తెలిసినా నువ్వు దాన్ని పొందలేవు. చాలామంది నాలాంటి వాళ్ళు అలా ఉన్నవాళ్ళే. సూక్ష్మరూపధరి సియహి దిఖావా, వికట రూపధరి లంక జరావా. సూక్ష్మరూపం ధరించి సీతకు కనిపించావు, వికట రూపం దాల్చి లంకను కాల్చావు. ఆంజనేయ స్వామికి అష్టసిద్ధులు ఉంటాయి. అందుకని బాబాగారిని ఆంజనేయ స్వామి స్వరూపంగా ఎక్కువగా భావిస్తూ ఉంటారు. అష్టసిద్ధులు బాబాగారి పాదాలను సేవిస్తూ ఉంటాయి. అష్టసిద్ధులు ఆంజనేయ స్వామి గారికి సీతమ్మ వారి అనుగ్రహంలో లభించాయి. ఆయన అనిమ గరిమ అని అంటారు. అంటే శరీరాన్ని పెద్దగా చేసుకోగలడు, శరీరాన్ని చిన్నగా చేసుకోగలడు. అలాంటి సిద్ధులు కూడా ఉన్నాయి. ఆ విధంగా వికట రూపం ధరించి లంకను కూల్చాడు. సూక్ష్మరూపం ధరించి సీతమ్మ వారికి దర్శనమిచ్చి రాముని విషయం తెలియజేశారు. భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సంహారే. భయంకర రూపము దాల్చి అసురులను సంహరించాడు. అసురులను సంహరించేటప్పుడు చాలా భయంకర రూపం ధరించాడు. శ్రీరామచంద్రుని కార్యాన్ని నెరవేర్చాడు. ఎప్పుడు ఏమి చేస్తే విజయం సాధించవచ్చో తెలిసినవాడు. భగవంతుడికి ఒక్కడికే అలా తెలుస్తుంది. భగవంతుడి అంశతో జన్మించాడు. భగవంతుడైన రామచంద్రుని సంపూర్ణ అనుగ్రహం పొందాడు. మాయా స్వరూపిణి జగన్మాత అయినటువంటి సీతమ్మ అనుగ్రహం పొందాడు. అనన్య భక్తితో భగవంతుడితో సమానమైన స్థాయిని సంపాదించాడు. అటువంటి ఆంజనేయ స్వామి వారికి సాష్టాంగ దండ ప్రణామం చేద్దాం. ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.